Hello everyone, this is Dr. Sushma Sarilla, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ eczima are medical language లో డర్మటైటిస్. ఈ రోజు మనం ఈ టాపిక్ ఎందుకు డిస్కస్ చేసుకుంటున్నామంటే, ఫస్ట్ థింగ్ దాని ప్రివలెన్స్ రేట్, అంటే రోజు రోజుకి పెరిగే కేసెస్. దాంతోపాటు అది అన్ని వయసుల వాళ్ళని ఎఫెక్ట్ చేస్తుంది, అంటే ఇన్ఫెంట్స్ని ఎఫెక్ట్ చేస్తుంది, టీనేజర్స్ని ఎఫెక్ట్ చేస్తుంది, 35 to 40 years వాళ్ళని ఎఫెక్ట్ చేస్తుంది, బాగా ఏజ్ ఓల్డ్ ఉన్న వాళ్ళని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. సో అన్ని ఏజెస్ సఫర్ అయ్యే డిసీజ్. దాంతోపాటు ఇది దీంతో అసోసియేట్ అయ్యే సిమ్టమ్స్ చాలా ప్రాబ్లమాటిక్గా ఉండడం వల్ల వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ని మెయింటైన్ చేసుకోవడం చాలా కష్టం. దీంతో పాటు ఈ సిమ్టమ్స్ వల్ల వచ్చే ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది తప్పుతుంటుంది. సో ఇన్ డెప్త్ గా నేర్చుకుందాం ఒకసారి eczima అంటే ఏంటో. So what is eczema? Eczema అంటే it is a group of condition. So group of conditions లో ఏమేమి ఉంటాయంటే, ఫస్ట్ థింగ్ అనేది ఇన్ఫ్లేమ్డ్ స్కిన్. ఇన్ఫ్లమేషన్ అంటే ఏంటి అని అంటే, ఇక్కడ స్కిన్ తీసుకోండి, ఇది రెడ్ గా అవ్వడం, దాంతో పాటు వేడిగా ఉండడం, ముట్టుకోవడానికి వేడిగా ఉంటుంది, స్కిన్ చూడడానికి ఎర్రగా ఉంటుంది. దాంతో పాటు ఇంకేంటి అని అంటే సివియర్ ఇచ్చింగ్, అంటే దురదతో పాటు స్క్రాచ్ చేస్తాం కదా, ఆ స్క్రాచింగ్ వల్ల బ్లీడింగ్ స్టార్ట్ అవ్వడం, ఇక్కడ స్కిన్ అంతా డ్రైగా ఉండడం, ఈ కండిషన్ టోటల్లీ మనం eczima అని అంటాం. ఇక్కడ కనుక మీరు పిక్చర్ లో చూస్తున్నట్లయితే స్కిన్ ఇన్ఫ్లేమ్డ్ అంటే స్కిన్ ఎర్రగా ఉంది ఫస్ట్ థింగ్, ఇది ముట్టుకోవడానికి వేడిగా ఉంటుంది, అండ్ ఆల్సో ఎక్కువ గోకడం వల్ల చిన్న చిన్నగా మైక్రో బ్లీడింగ్ అనేది జరిగింది పిక్చర్ లో కనిపించినట్టు. ఈ టోటల్ కండిషన్ ని మనం eczima అని అంటాం. ఒకవేళ మీరు కనుక ఎగ్జిమాతో సఫర్ అవుతుంటే ఈ వీడియో చూసి మీకు ఖచ్చితంగా ఒక క్యూర్ కావాలి ఎగ్జిమాకి అని అనుకుంటే ట్రై కాంటాక్టింగ్ ఫిడికస్ హోమియోపతి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ లో 2 టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ ఆప్షన్ ఏంటి అని అంటే ఆన్లైన్. నియరెస్ట్ ఫిడికస్ బ్రాంచ్ దగ్గర కనుక మీరు లేకపోతే మీరు ఆన్లైన్ లో మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ అంటే ఏదైతే ఎగ్జిమాకి సంబంధించిన ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయో మాతో షేర్ చేసుకోవచ్చు. మేము ఇంకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మీతో చెప్తాం. After doctor consultation and investigations మీ దగ్గరికే మా మెడికేషన్స్ అనేది డోర్ డెలివరీ అవుతుంది. మీరు ఇండియాలో ఉంటే కనుక 3 to 4 business days పడుతుంది. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days పడుతుంది. అది కాకుండా వరల్డ్ ఇంకెక్కడ ఉన్నా 4 to 8 business days అనేది మీకు మెడిసిన్స్ హోమ్ డెలివరీ అవ్వడానికి టైం పడుతుంది. అలా కాకుండా మీరు ఒకవేళ దగ్గరలో ఉన్న ఫిడికస్ బ్రాంచ్ దగ్గర ఉంటే మీరు ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని డైరెక్ట్ గా కలవచ్చు. మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ పింగ్ చేయొచ్చు. మీరు కనుక ఇంకా మా గురించి తెలుసుకోవాలనుకుంటే www.fidicus.com ఒకసారి చెక్ చేయండి. మీరు ఒకవేళ ఎగ్జిమాతో సఫర్ అవుతుంటే క్యూర్ కావాలి అని అనుకుంటే ఫిడికస్ హోమియోపతియే ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 కంపల్సరీ పాటిస్తాం. మా దగ్గర ఆల్రెడీ ఉన్న eczima కేసెస్ చాలా హై సక్సెస్ రేట్, అంటే క్యూర్ పర్సెంటేజ్ చాలా ఎక్కువ compare to others. And also transparent treatment, అంటే మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలా ఉంది, మీ కండిషన్ ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్, మీకున్న ఎలాంటి క్వశ్చన్స్ అయినా, ఎలాంటి భయాలైనా, మిత్స్ కానీ ఏవైనా మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఫ్యాక్ట్స్ ఏంటి అనేది ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది.
So if you want to choose homeopathy, try Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.